బ్రదర్ అందరికీ నమస్కారం.
యాక్షన్. బాబాయ్ బాబాయ్.
మేళ్లచెరువు ప్రజానికానికి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న నిర్వాహకులకి, ఈ జాతరని ఇంత అద్భుతంగా విజయవంతం చేసిన మేళ్లచెరువు గ్రామస్తులకి, దీనిలో పాల్గొన్న ఇతర గ్రామస్తులు అందరికీ కూడా ఆ శంభులింగేశ్వర స్వామి వారి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రదర్, ఇప్పుడు నేను మామూలుగా ఈ యాక్షన్ ఈ ఎడ్ల పందాల గురించి మాట్లాడతాను. దాన్ని మాట్లాడబోయే ముందు ఈ గ్రామానికి వచ్చి, అంటే ఇక్కడికి నేను రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, నాకు ఎప్పుడు కాదు, అఖండ 1 నుంచే నాతో పాటు పనిచేసే కళ్యాణ్ చక్రవర్తి మీ మేళ్ల చెరువు బిడ్డ, నాతో పాటు పనిచేసేవాడు, పాటలు తనే రాస్తాడు నావన్నీ. అప్పటి నుంచే స్వామివారి ప్రత్యేకత గురించి ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అలాగే ఈ గ్రామస్తుల ఆప్యాయత ఎలా ఉంటుందో చెప్తూ ఉండేవారు. ఈ గడ్డ మీద ఎప్పుడు, ఈ పవిత్రమైన గడ్డ మీద ఎప్పుడు కాలు పెట్టాలి, ఆ స్వామివారి ఆశీర్వాదం ఎప్పుడు తీసుకోవాలి, మేము మీతో ఎప్పుడు నేను కలవాలి అని చెప్పి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటే స్వామివారు ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఓకే, నేను వచ్చాను, నిన్న తిరునాళ్ళకు కూడా వచ్చాను, స్వామివారిని దర్శనం చేసుకున్నాను. అది ఎంత అద్భుతం అంటే మహా అద్భుతం. ఎందుకంటే నేను ప్రపంచం మొత్తం తిరిగాను బ్రదర్, తిరుగుతూనే ఉంటాను. నేను కూడా భక్తుడిని, భారతీయుణ్ణి. ఇన్ని చూస్తూ వస్తున్న నాకు నిజంగా నేను ఈ దేవాలయంలో అడుగుపెట్టినప్పుడు తెలియని ఒక అనుభూతి, ఒక పాజిటివిటీ, అది టెంపుల్లోనే కాదు మీ అందరిలో కూడా కనిపిస్తుంది. అది చాలా ఆనందం వేసింది నాకు. ఎందుకంటే మార్నింగ్ సపోజ్ నేను నర్సిరెడ్డి గారు నాకు ఫస్ట్ టైం పరిచయం అయ్యారు. నేను వారింటికి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వెళ్ళడం జరిగింది, దర్శనం చేసుకున్న తర్వాత వెళ్ళడం జరిగింది. అక్కడ ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు పిల్లలు ఉన్నారు, అలాగే ఆ ఇంటిల్లిపాది చుట్టుపక్కల నుంచి కూడా అందరూ వస్తే వాళ్ళు చూపించిన ఆప్యాయత చూసిన తర్వాత నాకు కుదరదులే కానీ లేదంటే ఇక్కడే ఉండిపోవాలనిపించింది. ఓకే, అది ఎప్పుడు ఎక్కడ ఎలా పడితే అలా రాదు బ్రదర్. అదేదో ఫుడ్ పెడితేనో ఇంకోటి పెడితేనో రాదు, అది ఆప్యాయత పెడితేనే వస్తుంది. సో అంత మంచి ప్రేమాభిమానాలతో ఉన్న ఈ ప్రజల మధ్యకి ఈ రోజు వచ్చి నేను మాట్లాడటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మేము దర్శకులం.
మా బాధ్యత ఏంటంటే ఫ్లైఓవర్ ప్రతి దానికి సంబంధించి ఏ విషయం చెప్పాలన్నా సరే ఒక మంచిని కనెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం, ఒక మంచిని సమాజానికి కనెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఎగ్జాంపుల్ అఖండ 2 తీసుకుంటే మీరు మన దేశం ఎంత గొప్పది, మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు, భారతీయులు ఎంత గొప్పవాళ్ళు, మన ధర్మం ఎంత గొప్పది, మన దేశం ఎంత గొప్పది, మన దైవం ఎంత గొప్పదో చెప్పడం జరిగింది. వీటి అన్నిటినీ ముందు మనం కులం, మతం మిగతా అన్నీ తీసి పెడితే మనందరం భారతీయులం ఒకే తాట మీద ఉండాలి అన్న సదుద్దేశంతో చేసిన సినిమాయే అఖండ 2. ఓకే బ్రదర్, ఇది అలాగే అందరికీ చేరింది, చాలా హ్యాపీ. అది ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, రాత్రి నేను ప్రభల దగ్గరికి వచ్చాను. నిజంగా దానికోసం కష్టపడిన ప్రతి యువకుడి కష్టం ఆ ప్రభల్లో కనిపిస్తుంది. దానికి మీ అందరికీ నేను అభినందిస్తున్నాను. యువత, దానికి కష్టపడిన యువత మొత్తాన్ని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మన పెద్దలు మనకిచ్చింది ఒక సాంప్రదాయం, మన సంస్కృతి. దాన్ని ఏమాత్రం తగ్గకుండా ముందు తరాలకు పుష్ చేస్తున్నారు చూడండి, మీకు నిజంగా శిరస్సు వంచి నమస్కరించాలి. అలాగే ఆ ప్రభల కార్యక్రమంలో నచ్చింది ఒకటే ఒకటి చెప్తాను బ్రదర్. అది ఏంటంటే, ఈరోజు సమాజాన్ని సర్వం జగన్నాథం చేస్తుంది ఏంటి అంటే ఈ కులాలని, ఈగో అని, ఎవరికి వాడే సుపీరియర్ కాంప్లెక్స్ ఉండి దేనికదే నడుస్తూ ఉన్నారు. కానీ నాకు రాత్రి చాలా ఆనందం వేసింది. ఒక పక్కన కమ్మవారి ప్రభ, ఒక పక్కన రెడ్డివారి ప్రభ, ఒక పక్కన కాపువారి ప్రభ, ఒక పక్కన యాదవ రాజుల ప్రభ, ఒక పక్కన దళిత సోదరుల ప్రభ, ఒక పక్కన రాయి కూడా మాటలు నేర్పగలిగే ఒడ్డరు రాజుల ప్రభ. ఇంతమంది ఒకే వేదికలో నిలబడి ఈ మేళచెరువు మేమంతా వేరు వేరు కాదు, మేమంతా ఒకటే అని చెప్పారు చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఈ ఐక్యత ప్రతిసారి ప్రతి ఒక్కరిలో ఇలాగే ఉండాలి. మనకు కులం కూడు పెట్టదు బ్రదర్, ఉండాలి. మన సాంప్రదాయం మన సంస్కృతిని కాపాడుకోవడానికి ఉండాలి. కానీ మానవత్వమే మెయిన్. కులం కన్నా కూడా మానవత్వం అనేది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఆ మానవత్వం ఉన్న మనుషులు ఈ స్టేజ్ మీద ఉన్నారు ఈరోజు. వాళ్ళందరినీ అభినందిస్తూ, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు చెప్తూ, దానికి కట్టుబడి పనిచేస్తున్న ఈ మేళ్లచెరువు ప్రజానికం మొత్తానికి మీరు ఎప్పుడు ఇలాగే ఐక్యతతో ఉండాలి. మీకు కులాలు కాదు, మీ పిల్లలు బాగుండాలి, మీ తరాలు బాగుండాలని మీరు కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ ఎడ్ల పందాలు రాత్రి నేను ఒకే ఒక్క ప్రభ మీద పాల్గొనాల్సి వచ్చింది.
కారణం ఏంటంటే అత్యుత్సాహం కాదు, మీలో ఉన్న ఉత్సాహం. ఎందుకంటే 2 లక్షల మంది ఉన్నారు అదే టైంకి. నేను కమ్మవారి ప్రభ మీదకి వచ్చాను. అద్భుతంగా ఆ కమ్మవారేంటి, వారి విలువలేంటి. తర్వాత అక్కడి నుంచి నేను రెడ్డివారి ప్రభకు వెళ్ళాలి, వారేంటి, వాళ్ళ విలువలేంటి. అలాగే యాదవరాజులు ప్రభకు వెళ్ళాలి, వారేంటి, ఈ దేవస్థానానికి వాళ్ళు మూలస్తంభంలా ఏ విధంగా చేశారు. అలా ఒక్కొక్కరిది కాపు వారేంటి, వడ్డర్లేంటి, దళిత సోదరులేంటి, అన్నీ మాట్లాడాలి. కానీ ఒక్క స్టేజ్ మీద నేను మాట్లాడిన తర్వాత దిగితే పోలీసు వారే దండం పెట్టి అయ్యా రిక్వెస్ట్ చేశారు, దయచేసి వద్దయ్యా, ఇది తొక్కిసలాట జరిగేలా ఉంది, మీరు బయలుదేరితేనే మంచిది, కావాలంటే రేపు ఎడ్ల పందాల దగ్గరికి రండి అని అంటే అప్పుడు నేను ఇక ఏం చేయలేక, ఎందుకంటే నిజంగానే ఎక్కువ మంది ఉంది క్రౌడ్, ఏమన్నా తొక్కిసలాట జరిగిన ప్రాబ్లం అయ్యేలా ఉంది. అందుకని మళ్ళీ వెనక్కి వచ్చి నేను రేపు ఎడ్ల పందాల దగ్గరకు వస్తున్నాను అని చెప్పి ఈ రోజు మీ అందరినీ కలవాలి, నేను ఏదైతే చెప్పదలుచుకున్నానో అది మీకు చెప్పాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను. అలాగే బ్రదర్, మన గిత్తలు, మన ఎడ్ల పందాలు, ఎద్దు అనేది మనం మామూలుగా ఏదో దాని బల ప్రదర్శనకి, దాన్ని స్ట్రాంగ్ చేయడానికి, దాని will power తెలుసుకోవడానికి అనుకుంటాం. యాక్చువల్లీ అది మన జీవితంలో భాగస్వామ్యం. రైతు పశు సంపద అనేది భారతదేశానికి వెన్నుముక. అలాగే రైతు అనేవాడు యాక్చువల్లీ భూమి మీద ఏ సర్టిఫికెట్ లేని ఏకైక సైంటిస్ట్ ఎవరైనా ఉన్నారంటే అది రైతే. ఆ రైతుకు వెన్నుదన్నుగా నిలబడేది, ఏదున్నా సరే నేనున్నానని వెనకాల ఉండేది ఆ ఎద్దే. ఆ ఎద్దులో ఉన్న పవర్ మనలో ఉండాలి. యాక్చువల్లీ దాని జీవితం మనతో లింక్ పడింది. ఆ ఎద్దులో ఉన్న పవర్ మనలో ఉండాలి, ఆ ఎద్దులో ఉన్న రాజసం మనలో ఉండాలి. వచ్చేస్తున్నాను సార్. పెద్దవారు అలాగే అలాగే వచ్చేస్తున్నాం. సో అదేందంటే మన జీవితానికి చిహ్నం లాంటిది. అలాంటి సంస్కృతిని సాంప్రదాయాలను మనం కొనసాగిద్దాం. ఈ సంవత్సరమే కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ఆ దైవ దర్శనానికి, మన జాతరకి నేను వస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ప్రత్యేకంగా నేను ఎంపీ గారికి నేను thank you sir. నాకు నాన్నగారితో కూడా పరిచయం ఉందండి, పెద్దవారు, మా తండ్రిలా చూసేవాళ్ళం మేము. ఆ తర్వాత ఈ రోజు నేను అలా ఇలా చూడటం నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఎప్పుడు పై అంచెలోనే ఉండాలి, 10 మంది మంచి కోరుకునేవాళ్ళు కాబట్టి thank you very much sir. Reddy గారు thank you sir, thank you very much అండి. Okay, thank you sir. Me Boyapati, thank you very much.